Hi friends, welcome to Kaira's kitchen.
Hi friends, welcome to Kaira's kitchen.
మేము ఇవాళ కైరాకి పేస్ట్ బ్రష్ తీసుకుందామని చెప్పి బ్రూక్స్కి వెళ్ళామండి, బొమ్మల షాప్కి. సో మేము పేస్ట్ బ్రష్ కని వెళ్ళి ఏమేమి తీసుకొచ్చామో మీకు చూపించబోతున్నాను. సో చూడండి, టూ ఐటమ్స్ కని వెళ్ళాము. సో తెలిసిందేగా పిల్లల గురించి, అక్కడ బొమ్మలు కనిపిస్తే అన్నీ వేస్తారు కదా. సో చూద్దాం ఏమేమి తీసుకుందాం. ఫస్ట్ వచ్చేసి పేస్ట్ బ్రష్ కని వెళ్ళి ఈ బొమ్మ తీసుకొచ్చింది అనమాట. అన్నిటిలో తక్కువ రేట్ ఏదుందో చూసి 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 నేను సెలెక్ట్ చేశాను. ఇంకా ఇంకా భారీ భారీ అడుగుతుంది. సో ఇది వచ్చేసి ఏంటిది కైరా? ఇది
Fridge
fridge అంట. ఓపెన్ చేద్దాము.
ఒక ప్యాకెట్ ఉంటుంది అనుకుంటా. ఎల్లోనే.
ఇంట్లో బోల్డ్ బొమ్మలు ఉంటాయి, అయినా మనకి సరిపోవు అనమాట. ఒక రూమ్ అంతా బొమ్మలతోనే సరిపోతుంది. ఎంత సర్దినా కూడా అండి రూమ్ అంతా బొమ్మలే. దీనికి కొన్న బొమ్మల డబ్బులతో ఇంకో చిన్న కారు వచ్చేదేమో కైరా మనకి. చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి కొన్న బొమ్మలతో ఆ డబ్బులతో మాకు ఇంకో చిన్న కారు వచ్చేది.
ఇప్పుడు దానిలో ఏమున్నాయో చూద్దామండి.
యాక్చువల్లీ మా పాపకి ఒంట్లో బాగాలేదు, చాలా నీరసంగా ఉంది. రెండు రోజుల నుంచి స్కూల్ కూడా డుమ్మా కొట్టేసింది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేద్దామా?
ఏమున్నాయో చూద్దాం.
దీంట్లో ఏవేవో ఈ డోర్ లోపల చిన్న చిన్న ఐటమ్స్ ఇచ్చారు. వాటర్ బాటిల్స్, చిన్న వాటర్ బాటిల్ భలే ఉన్నాయి ముద్దుగా.
నేను చెప్తా. ఈ రెండు చిన్న వాటర్ బాటిల్స్ ఇచ్చారు కదా.
ఇదేంటిది? డ్రింక్ బాటిల్సా? కోక్ టిన్స్ చిన్నవి, అన్నీ బుడ్డు బుడ్డు అండి, భలే ఉన్నాయి. ఇదొక వెరైటీ బాటిల్. ఈ Coke tins, water bottles, milk, ఇది మిల్క్
milk, గ్లాసెస్ కూడా ఉంది. ఇంకో మిల్క్ ఉంది,
గాజు గ్లాసు లాగా భలే ఇవి ఇచ్చారు.
ఇంకో మిల్క్ కూడా ఉంది.
పట్టుకో కదా,
ఇది రియల్ గాజే, కానీ అందరు పడేయొద్దు ఇది.
ఒకటి పగిలిపోద్ది కదా పడేస్తే.
అవును, అందుకే ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇంకో మిల్క్ అన్నది.
త్రీ ఇచ్చారు మొత్తం మిల్క్. చిన్న చిన్న గాజు వాటర్ బాటిల్స్, కోక్ టిన్స్ ఈ లోపల పెట్టుకోవడానికి. నీట్గా సర్దుకోకాయరు, ఓకేనా?
దీనిలో దీనిలో ఒక సౌండ్ వచ్చిందమ్మా.
ఇదేంటి? వాటర్ పోసుకోవాలనుకుంటా.
ఏ ఇది ఇది పెట్టాలి.
దీంట్లో వాటర్ పోసుకొని ఇట్లా పెట్టి ఇది ప్రెస్ చేస్తే నిజంగా వాటర్ వస్తాయి దీంట్లో.
ఇది గ్లాస్,
ఇక్కడ ఒక చిన్న గ్లాస్ ఇచ్చారు. సో ఇట్లా వాటర్ వస్తాయి అన్నమాట. మనం పట్టి చూపిద్దామా దీంట్లో?
అది కూడా గాజు గ్లాస్. ఇది ఎలా ఉందో అది కూడా అలా ఉంటుందండి.
ఏది కైరమ్మా? ఇది కూడా గాజు గ్లాసేనా? గ్లాసేనా? నెక్స్ట్
ఇది పెట్టల, మేము ఈ పెట్టలాన్ని వీడియో చేస్తున్నాం. దీనిలో ఏం లేవు, దీనిలో
ఇది ఒక ఇది ఇచ్చారు.
దీనిలో ఏం లేదండి. మీకు దీనిలో ఉన్నాయో చెప్తా మీకు.
దీంట్లో ఏమి ఇచ్చారు? ఆనియన్స్, వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి.
స్టిక్కర్స్ ఇచ్చాడు, స్టిక్కర్స్.
ఇవి కైరా దీంట్లో మిల్క్ ప్యాకెట్స్ అవి పెట్టుకోవడానికి ఇది.
దీనిలో స్టిక్కర్స్ కూడా ఇచ్చాడండి.
స్టిక్కర్స్ అంటించుకోవాలి. ఇవేమో ఆనియన్స్, ఆనియన్, క్యారెట్, ఇది మష్రూమ్,
చూపి, ఇది మష్రూమ్
మష్రూమ్ ఇది మష్రూమ్, క్యారెట్, ఆనియన్స్ ఇచ్చారు ఇక్కడ వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి.
స్టిక్కర్స్ కూడా ఇచ్చాడండి.
సో ఇది మా బుడ్డి ఫ్రిడ్జ్ టూర్ అనమాట.
ఈ స్టిక్కర్స్ కూడా,
ఇది fridge tour, Kaira's fridge tour కదా.
ఈ స్టిక్కర్స్ కూడా ఇచ్చారు.
ఆ స్టిక్కర్స్ ఇక్కడ స్టిక్ చేసుకోవాలి.
ఆహా కాదు, కోక్ ఉందా?
కోక్ బాటిల్కి కదా స్టిక్ చేస్తావా?
కోక్ మిల్క్ ఉందా? మిల్క్ మీద స్టిక్ చేయాలి.
ఓకే, కోక్ బాటిల్ ఏది స్టిక్ చేస్తావా? కోక్ బాటిల్తో, కోక్ బాటిల్కి ఇదా
కోక్ కోక్ బాటిల్ ఇప్పుడు స్టిక్ చేస్తాను చూడండి.
చూపించాను,
ఇదిగోండి కోక్ అని రాసింది కదా, ఇది కూడా స్టిక్ చేయాలి మనం.
చూపించాను. పైకి పెట్టు.
ఇదిగోండి ఇలా ఉందా, మనము ఇలా స్టిక్ చేయాలి. ఇప్పుడు కోక్ బాటిల్ రెడీ అయింది చూడండి, బాగుంది కదా.
సూపర్.
ఇంకొక ఇంకోటి కూడా ఇచ్చాడుగా, ఇంకోటి కూడా ఇచ్చాడుగా, ఇంకోటి కూడా ఇచ్చాడు,
కోక్ బాటిల్ రెడీ అయిపోయిందంట. మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇంకో బాటిల్ కూడా ఉంది, ఇదిగో ఇంకో కోక్ బాటిల్.
ఇంకో కోక్ బాటిల్
గట్టిగా మాట్లాడు.
ఇదిగోండి.
ఇంకో కోక్ బాటిల్ కూడా రెడీ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము.
ఇప్పుడు మిల్క్ అండి.
ఇదేంటి మిల్కా?
ఇదిగోండి మిల్క్ రెడీ అయిపోయింది. ఇంకో మిల్క్ కూడా ఇచ్చాడు, ఇంకో మిల్క్ కూడా వచ్చాడు స్టిక్కర్.
మిల్క్ రెడీ.
మీరు ఈ కాదు అనుకో అనుకోకూడదు, ఇది స్టిక్కరే.
స్టిక్ చేసి పైకి పెట్టాలి, పైకి చూపించిన కనిపించట్లే.
ఇదిగోండి ఇలా స్టిక్ చేయాలి. మీకు స్టిక్కర్స్ తెలుసుగా. ఇది కూడా మిల్క్ కూడా ఇలా ఉంది స్టిక్కర్.
మనం మిల్క్ దీంట్లో పెడదామా కైరా?
ఇది కూడా ఉందమ్మా.
మిల్క్ దీంట్లో పెట్టేద్దామా ఇట్లాగా?
అమ్మ ఇది కూడా ఉంది.
ఏంటిది అది? వెజిటేబుల్స్కా?
దేనికి? ఆ దీనికి స్టిక్ చేద్దాం దాన్ని.
ఇది వాటర్ కూడా పట్టి చూపిద్దామా?
అమ్మ ఇది మందు, ఇది మందు బాటిల్.
అమ్మో, ఇది మందు బాటిలా? మందు బాటిల్ కూడా ఇచ్చారా పిల్లల దాంట్లో?
ఇంకో మందు బాటిల్.
అయ్యో, రేపు స్కూల్కి వెళ్తావా కైరా? తగ్గిపోయిందిగా ఫీవర్. పైకి చూపి, చాలా చూపిస్తూ పెట్టాలి.
ఇదిగోండి ఇలా స్టిక్ చేసి మీరు రౌండ్గా స్టిక్ చేయండి.
నువ్వు స్టూల్ తెచ్చుకుంటావా కైరా?
ముందే చెప్పా, నిజంగా చెప్పా. ఇంకా ఇది అయిపోయింది. ఇదేంటిదో మాకు తెలీదు. ఒకసారి వెజిటేబుల్స్ అనుకుంటా, లేకపోతే ఇక్కడ స్టిక్ చేయాలనుకుంటా.
ఇది తెలీదా నీకు? యాపిల్ కదా, వెజిటేబుల్స్ కాదు. అండ్ ఇక్కడ ఇట్లా వాటర్ can ఇచ్చారండి. సో దీంట్లో మేము వాటర్ ఫిల్ చేసాము. అసలు వస్తాయో రావో చూద్దాము.
నొక్కుదాం చూద్దాం. వస్తుందండి, కొంచెం వచ్చినాయండి,
లేదు వస్తున్నాయా అను అట్లాగా? సో ఇదిగోండి, ఇట్లా ప్రెస్ చేస్తే ఇక్కడ వాటర్ వస్తున్నాయి.
కొంచెం వాటర్ వేస్తా.
ఇది తాగేయడం, ఇట్లా తీసుకొని వాటర్ తాగడం.
ఇప్పుడు మనము మళ్ళీ ఫిక్స్ చేద్దాం. ఇంతే వచ్చింది కదా, ఇదిగో
మళ్ళీ ఫిల్ చేద్దాము. ఎట్లా ఫిల్ చేస్తున్నావు చూపించి. ఇట్లా గ్లాస్లో వాటర్ తెచ్చుకొని లోపల పెట్టి
ఇలా నొక్కాలండి. అందుకే నా నీళ్ళు తడిగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ దగ్గర రావాలనుకుంటా, ప్రెస్ చేద్దాం.
సెట్. ఏంటి వచ్చినాయా?
వచ్చినాయండి చూడండి. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాయి కదా, ఇంకా చాలు. ఇంకా మనం పెట్టేద్దాం.
చాలా వాటర్ వచ్చాయి ఇప్పుడు, చాలు.
ఇంకా అయిపోయిందండి.
ఇదిగో గ్లాస్ ఫుల్ అయిపోయింది. సో ఇట్లాగా మనం ఇక్కడ నుంచి వాటర్ పట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇది మన బుల్లి ఫ్రిడ్జ్ స్టోర్ అనమాట, కైరా ఫ్రిడ్జ్ స్టోర్. సో బాగుంది కదా. ఇది ఎంత త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది ఇది. సో దీంట్లోనేమో ఇది ఒక డోర్ వచ్చేసి దీంట్లో బాటిల్స్ అవి ఉన్నాయి.
అయ్యో, ఇది ఇది స్టిక్ చేయాలా?
అండ్ ఇది మిల్క్ ప్యాకెట్స్ అలా పెట్టుకోవడానికి, ఇదేమో వెజిటేబుల్స్.
స్టిక్ చేయాలా?
చేద్దాం, చాలు. ఈ ఫ్రిడ్జ్ టుడే చాలా ఎక్కువ లెంత్ అయిపోతుంది. ఇంకా మిగతా ఇది చూపిద్దాం ఏం తెచ్చాము.
ఇంకా ఇది అయిపోయింది.
ఇది పక్కన పెట్టేద్దాం.
ఇంకొక స్టిక్కర్ ఉందా, అది వదిలేస్తా, మనం కవర్ చేద్దాం.
కానీ ఇంకేం తెచ్చాను చూపించు.
బాటిల్ క్లీన్ చేయాలండి. ఇప్పుడు మనకు డస్ట్ ఉంటాయి కదా, అందుకే గొంతు నొప్పి వస్తుంది.
బాటిల్ బ్రష్ అనమాట ఇది.
ఆ తర్వాత అప్పుడు కూడా వెళ్ళేటప్పుడు గొంతు నొప్పి వచ్చింది. చిన్న చిన్న చిన్నది కూడా ఇచ్చారు చూడండి, కంపించద్దు.
ఓపెన్ చేద్దాం,
ఇదిగోండి, భలే ఉంది కదా. ఇది కూడా ఇది హ్యాంగ్ చేస్తారు చూడండి కదా.
చూపించు.
ఇది ఓపెన్ చేయాలనుకుంటా. ఇదిగోండి, ఇలా క్యూట్గా ఉంది కదా నాదైతే. ఇలా ఇలా చేసుకొని ఫింగర్తో ఇలా ఇలా చేసుకోవాలి రౌండ్గా. కానీ
ఇది బాటిల్ క్లీన్ చేసుకోవడానికి కదా.
కానీ ఈ పెద్దది ఏం క్లీన్ చేయాలక్కర్లా, ఈ చిన్నది రౌండ్గా ఇచ్చారు కదా రింగ్ లాగా. ఇది ఏం లేదు కదా, ఊరికి ఇలా ఇలా చేయాలి కదా రౌండ్గా, ఇది తిరిగిద్ది. అదొక తీసుకున్నాము, అదొక తీసుకున్నాము బ్రూక్స్లో అమ్ముద్దండి. అయితే చాలా బాగుందండి. లైటింగ్స్ పైన లైటింగ్స్ వస్తే అది రొటేట్ అవుతుంది.
ఇంకా వదిలేస్తే షాప్ మొత్తం కొంటదండి. అది బాగుందంట, అది తీసుకోలేదంట. అసలు పేస్ట్ బ్రష్ కని వెళ్ళి ఇన్ని కొంటే మళ్ళీ అది తీసుకోలేదని మీకు చెప్తుంది. అది నచ్చిందా నీకు? గ్లోబ్ లాగా వచ్చి ఆ స్టార్స్ అవన్నీ పైన ప్రొజెక్టర్ లాగా ప్రొజెక్ట్ అవుతూ ఉంటాయి కదా. సరే సరే, ఈసారి నెక్స్ట్ నువ్వు అంబానీ ఫ్యామిలీలో పుడితే అవన్నీ తీసుకున్నావు, సరేనా?
ఏంటి
<laughs> ఏం లేదులే. ఇంకేం తీసుకొచ్చావు?
ఇంకా వాటర్ బాటిల్ ఇలా ప్రెస్ చేయండి. ఇక్కడ ఉంది కదా స్క్వేర్ రెక్టాంగిల్ లాగా. ఇప్పుడు ఇది నొక్కుదాం. ఇదిగోండి, దీని లోపల సర్కిల్ ఉంది కదా, చూపిస్తాము. సర్కిల్ చూసారా, చిన్న సర్కిల్, దానిలో ఇలా తాగాలి.
ఇప్పుడు క్లోజ్ చేద్దాం.
ఇది ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాము స్కూల్కి. ఈ బ్రష్ ఎంత కైరమ్మ? బ్రష్ కాస్ట్ ఎంత? ఈ బ్రష్ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది దీని మీద, two ninety five rupees.
ఈ ఈ షాంపూ నాకే, baby shampoo.
Baby shampoo, Chicco baby shampoo తీసుకున్నాము.
ఇదిగోండి చిక్కో బేబీ షాంపూ భలే ఉంది కదా, క్యూట్గా. అన్ని ఇంకోటి ఈ తంగిలేడు చైనానే కదా.
చైనానా? ఇక్కడ చైనా లాంగ్వేజ్లో ఉంది కదా, మేడ్ ఇన్ చైనా. ఇది twenty rupees tongue cleaner, twenty rupees Kaira.
అవును, నా దగ్గర పాత తంగ్లేలాడు ఉంది, దానిలో దుమ్ము పట్టేసింది. ఇది దుమ్ము పట్టదు కదా, ఈజీగా ఇలా చేసుకుంటాను.
చేసుకోవాలి రేపు నుంచి, ఓకేనా? నీట్గా. నెక్స్ట్ ఇంకేం తీసుకున్నాము?
బ్రష్ బాగుంది కదండి. ఇక్కడ మనం ఇలా అంటే అది స్టాంప్ అవుతుంది,
స్టిక్ అయిద్దా?
ఓపెన్ చేద్దాం రండి, సిజర్తో ఓపెన్ చేద్దాం.
ముందుకు వచ్చేస్తా. ఈ బ్రష్ ఎంత? Fifty rupees. ఇది ఫిఫ్టీ రూపీస్.
ఓపెన్ చేస్తున్నామండి. ఇదిగోండి, ఇది ఉంది కదా, మనము ఇల్ ఇలా ప్రెస్ చేస్తే దంతిది. మళ్ళీ బ్రష్ బ్రష్ చేసుకో బ్రష్ చేసుకోవడానికి ఇలా తీయాలి. దీనిలో ఒక క్యాప్ కూడా ఉంటుంది, అది చూద్దాం.
దీనికి క్యాప్ ఇవ్వాలా కైరా?
దీనికి క్యాప్ ఇవ్వాల.
జస్ట్ నార్మల్గానే ఇచ్చారు, ఇక్కడ స్టిక్ చేసుకోవడానికి ఇచ్చారు ఇలా.
అవును. ఇంకా టూ పేస్ట్, ఇంకా టూ పేస్ట్స్.
ఇది ఫిఫ్టీ రూపీస్ ఈ బ్రష్ వచ్చేసి.
ఇదిగోండి, ఇది స్ట్రాబెర్రీ పేస్ట్,
మేము పేస్ట్ వాడుతాము కైరాకి. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్,
ఇది orange flavour.
orange flavour. Two తీసుకున్నాం. అయిపోయినాయా? అంతే.
ఇంకా అయిపోయినాయండి. బాయ్ గాయ్స్,
మా వీడియో నచ్చినట్టయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.